అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా బాగుండాలి, సుఖ సంతోషంతోనే ఆరోగ్యంగా సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుతూ, గత సంవత్సరం కూడా నగర ప్రజలందరూ కూడా హైదరాబాద్ సిటీ పోలీస్కు బాగా సహకరించారు. ఈ సంవత్సరం కూడా అదే సహకారమని, అదే కోఆపరేషన్ని ఆశిస్తూ, ప్రజల కోసం ఎప్పుడు కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ ఉంటుంది. దశాబ్దాల నుంచి మీ సేవే చేస్తూనే వస్తుంది. ఈరోజు ఇక్కడ మన south zone south west zone D C P ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. పిల్లలందరూ కూడా బ్లాంకెట్స్ ఇవ్వడము చాలా ఒక మంచి ఇనిషియేటివ్. ఆనకు నా తరపు నుంచి, హైదరాబాద్ సిటీ పోలీస్ తరపున కూడా ఆశిస్తూ, ఈరోజు మన చాలా మన సిబ్బంది కూడా బాగా కష్టపడినారు. గత ఒక్క వారం నుంచి కూడా బాగా అంటే బాగా కష్టపడినారు. అన్ని వింగ్స్ వాళ్ళు, traffic, C R, law and order, task force వాళ్ళందరూ కూడా బాగా చేశారు. ఈరోజు కూడా ఇప్పుడు కూడా మన వాళ్ళందరూ కూడా ఆఫీసర్స్ డ్యూటీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి పేరు పేరుగా అభినందిస్తున్నాను. అందరు కూడా happy new year two thousand twenty six once again.
Hindi Hindi Hindi.